Hi friends, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్గు బజ్జీ ఉన్ను మిర్చి బజ్జీ అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఎగ్గు బజ్జీ ఉన్ను మిర్చి బజ్జీ చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. నేను ఈ ఎగ్గు బజ్జీ మిర్చి బజ్జీ క్రిస్పీగా రావడానికి నేనైతే శనగపిండిలో బియ్య పిండి అయితే కలుపుకున్నానండి. ఇంకెందుకండి ఆలస్యము, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. నేను ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపప్పు గిన్నెలోకి వేసుకున్నప్పుడే బియ్యం అయితే వేసుకొని పట్టించుకున్నానండి. ఇందులో నేను జీలకర్ర ఓమా వేసుకొని పట్టించుకున్నానండి. పిండిలో వేస్తే పిల్లలు జీలకర్ర అవును ఓమా వేస్తే తినడం లేదని ఇలా గిన్నెలోకి అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా, ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, బేకింగ్ సోడా అనేది కొద్దిగానే వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువగా పీల్చడం వల్ల నేనైతే తక్కువగా వేసుకుంటే ఆయిల్ అనేది తక్కువగా పీలుస్తుందని అయితే వేసుకున్నానండి. మీరు అనుకోవచ్చు మనకు బజ్జీలు అనేటివి ఎక్కువగా పొంగాయి కదా, బేకింగ్ సోడా ఎక్కువ వేస్తేనే పొంగుతాయి కదా అని అనుకోవచ్చు కదండి. నేనైతే ఆయిల్ అయితే ఎక్కువ పీల్చకుండా అవి పొంగకుండా పర్లేదనేసి అయితే ఇట్లా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఆయిల్ అనేది తక్కువగా వేసుకోవడానికైతే ఇలా అయితే పిండినైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. మీకు టైం లేదని అనుకుంటే వెంటనే కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను టైం లేదనేసి వెంటనే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇక్కడ నేను ముందుగా ఎగ్గు బజ్జీకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ ఫైవ్ ఎగ్స్ని అయితే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఇలా ఫ్రై కాకుండా కూడా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. కానీ పిల్లలకు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి. లోపల అంతా పచ్చిగా కాకుండా ఇలా ఫ్రై చేసి పెడితే ఎగ్గు బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుందని అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూసారు కదండి, ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత మనము ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. నేను ఇప్పుడు ఈ ఎగ్స్ను మధ్యలోకి అయితే రెండు ఎగ్స్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా ఎగ్గుతో వేసుకోవాలనుకుంటే అట్లా వేసుకోవచ్చు. చూసారు కదండి, నేనైతే ఇప్పుడు ఇలా కట్ చేసి అయితే ఎగ్ బజ్జీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేనైతే స్పూన్తో వేసుకున్నానండి. చేయితో వేసుకోవాలనుకుంటే చేయితో కూడా వేసుకోవచ్చు. మనము స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. నేను ఇక్కడ చెప్పాను కదండి, పిల్లలకి ఓమా కానీ జీలకర్ర కానీ ఇలా డైరెక్ట్గా వేస్తే తినడం లేదని ఇలా గిన్నెలోకి అయితే శనగపప్పు పట్టించుకునేటప్పుడే వేసుకున్నానండి. పిల్లలు ఒకసారి అలా చేసి పెడితే అస్సలు తినలేదని నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నారండి. మీరైతే కంపల్సరీ పిండిలో అయితే ఓమా జీలకర్ర వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. తినే వాళ్ళైతే కంపల్సరీ వేసుకోవాలండి. చూసారు కదండి, ఇప్పుడు ఎగ్గు బజ్జీ అయితే మంచి కలర్కి అయితే వచ్చేసింది కదా. మనము వీటిని ప్లేట్లోకి అయితే తీసుకొని మిగతా ఎగ్స్ కూడా ఉన్నాయి కదండి, మనము వాటిని బోండాలు అయితే వేసేసుకుందామండి.
ఇప్పుడు మనము ఇవి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిర్చి బజ్జీ కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇక్కడ నేను మిర్చి బజ్జీ కోసం అయితే మిర్చీలు అయితే ఇవి తీసుకొని మధ్యలో కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజలు మొత్తము తీసేసుకొని సాల్ట్ పెట్టేసుకున్నానండి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి నేను ఈ మిర్చి బజ్జీ అనేది. మీరు కావాలనుకుంటే మసాలా, చింతపండు పేస్ట్ కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ చూసారు కదండి, నేనైతే మిర్చి బజ్జీ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. మొత్తంగా మిర్చిని అయితే పిండిలో ముడిగేంత వరకు అయితే ఉంచడం లేదండి. మనకు మిర్చి అనేది ఇలా ఫ్రై అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. కారం అనేది రాకుండా ఉండడానికి నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. మనకు సోడా అనేది తక్కువగా వేస్తే ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకుంటుంది కదండి. అందుకోసమే నేను సోడా అయితే చాలా తక్కువగా వేసానండి. తక్కువగా అయితే పొంగాయి కదండి. మీరు కావాలనుకుంటే సోడా ఎక్కువగా వేసుకొని కూడా చేసుకోవచ్చండి, మీకు ఎక్కువగా పొంగాలని అనుకుంటే మాత్రము. నేనైతే ఇలానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మిర్చీలన్నింటినైతే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. అంతే అండి, ఎగ్ బజ్జీ ఉండి మిర్చి బజ్జీ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. మీకు ఇంతకీ నేను చేసిన ఎగ్ బజ్జీ, మిర్చి బజ్జీ నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నానండి. మనకు ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఈవినింగ్ టైంలో ముందుగా గుర్తుగా వచ్చేది మిర్చి బజ్జీయే కదా అండి. అందుకోసమే నేనైతే పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయితే ఇవి చేసి పెట్టానండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారా అండి. నేనైతే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే అండి, మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. బాయ్.